సో ap రైతులకు సంబంధించి annadata sukhibhava పథకంలో భాగంగా సో అన్నదాత సుఖీభవకు సంబంధించి మొదటి విడత నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న రైతాంగానికి చంద్రబాబు గారు అయితే శుభవార్త చెప్పబోతూ ఉన్నారు. మనం చెప్పుకున్నట్టుగా ఈ నెల ఇరవై ఆరున ఆ రైతులకు సంబంధించి annadata sukhibhava పథకానికి సంబంధించి నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అరవై రెండు లక్షల మంది రైతులైతే ఉన్నారు. దీనికి సంబంధించి రైతులకు సంబంధించి వివరాలు ఆల్రెడీ మే ఇరవై కల్లా గ్రామ వార్డు సచివాలయంలో అర్హుల జాబితా అయితే పెడతారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే ఇరవయో తారీఖు కల్లా గ్రామ వార్డు సచివాలయంలో రైతులకు సంబంధించి annadata sukhibhava రైతులకు సంబంధించి సో అర్హత అర్హులు ఎవరైతే ఉన్నారో ఏంటనేది అయితే సచివాలయాలు అయితే పెట్టబోతున్నారు. సో ఎవరైనా సరే వారికి అర్హత ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మే ఇరవై తారీఖు తర్వాత నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో వారి వారి సచివాలయాలు అయితే తెలియడం అయితే జరుగుతుందన్నమాట. ఇరవై ఆరున ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో మొత్తం మీద అర్హుల జాబితా అయితే మనకి రిలీజ్ అయితే కాబోతోంది. ఆ తర్వాత ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ap వ్యాప్తంగా annadata sukhibhava పథకంలో భాగంగా అరవై రెండు లక్షల మంది రైతులు మొదటి విడత నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మొదటి విడతకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడు వేల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. ఇలాగే ఈ పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.